ఇక్కడ రా, ఇక్కడ రా.
రామా రండి. You please come forward and open your dialogue. What is your problem?
madam కిందకి రండి, కిందకి పట్టుకుంటారు.
నీ సమస్య చెప్పు. ప్రాబ్లం ఇష్యూ కూడా జనరల్ అయితే చెప్పు. వెళ్ళు.
కెమెరా
పర్లేదమ్మా, మేము ఉన్నాం కదా.
అందరూ ఇక్కడ ఇక్కడ రండి మేడం. మీరు మీరు
మేము ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులుగా టూ థౌజండ్ సిక్స్టీన్ అపాయింట్మెంట్ అయ్యామండి అండర్ డిఎస్సి కింద. గత పదేళ్ల నుంచి మేము కాంట్రాక్ట్ బేసిస్లోనే ఉన్నాము. ఇప్పటికీ మేము స్టేట్ వైడ్గా నైన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నాము. ఈ నైన్ హండ్రెడ్ మెంబర్స్లో మేము ఓన్లీ స్టేట్ అంటే డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లోనే వర్క్ చేస్తూ ఉన్నాం కాబట్టి అందరూ కోవిడ్ లాంటి మహమ్మారి అటువంటి సమయంలో కూడా మేము వర్క్ చేసాము. కాకపోతే మేము ఇన్నేళ్ళుగా వర్క్ చేస్తున్నా కూడా మాకు ఎటువంటి అంటే రెగ్యులరైజేషన్ నోటిఫికేషన్ కానీ రెగ్యులరైజేషన్ చేస్తాము అన్న భరోసా కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటిది రాలేకపోతుంది. మేము ఇప్పటికీ కాంట్రాక్ట్ నర్సెస్లో గత అంటే జిఎన్ఎం కానీ బీఎస్సీ కానీ మాలో ఎంఎస్సి పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇలాగ మా సర్వీస్ అంతా ఉండడం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ మాకు ఎటువంటి అంటే ఒక బెనిఫిట్స్ ప్రభుత్వం నుంచి మేము అందుకోలేకపోతున్నాము. అంతేకాకుండా కోవిడ్లో మా వల్ల మా కుటుంబాల్లో కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. వాటన్నిటికి కూడా ప్రభుత్వం సహాయం చేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు మేము ఎటువంటిది చూడలేదు. కాబట్టి ఇక ముందైనా మాకు ఈ రెగ్యులర్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి మమ్మల్ని అందరినీ మా క్యాడర్ కొద్దీ మాకు రెగ్యులరైజేషన్ చేసి మాకు భరోసా ఇస్తారని గవర్నమెంట్ని ప్రార్థిస్తున్నాం.